హైవ్యూస్, ఒక కేసుకు సంబంధించి మనం మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ఒక యాంగిల్ చూస్తే అదే యాంగిల్లో వెళ్తాం, ఆ యాంగిల్ టచ్ చేస్తే వాళ్ళే కరెక్ట్ అంటాం. ఇంకో యాంగిల్లో చూస్తున్నప్పుడు ఈ యాంగిల్ టచ్ చేస్తే కరెక్టరా అంటాం. అది మన మైండ్ సెట్ మీద డిపెండ్ అయ్యింది. అలా ఒక జర్నలిస్ట్గా నేను ఈ Jani Master అనబడే వ్యక్తికి సంబంధించి కేసు డే వన్ నుంచి ఇప్పటికి మూడు నాలుగు వర్షన్స్ ఇచ్చుకుంటూ వచ్చింది. ఇది అయితే ఎలా, ఇది అయితే ఎలా, ఆ అమ్మాయి తప్పెంత, ఇతను తప్పెంత, లైక్ అలా మొత్తం. ఇదిగో ఇప్పుడు వచ్చేసి ఒక క్లారిటీ ఏంటది, పోలీసులు క్లియర్గా చెప్పినారు రిమాండ్ రిపోర్ట్లో. ప్రజెంట్ చంచల్గూడ జైల్లో ఉన్నాడు అతను పద్నాలుగు రోజులు. పోలీసులు ఏం చెప్పున్నారు, మాకు ఇన్వెస్టిగేషన్ అంత కష్టం కాలా, మేము అతను అడిగిన వాటికి సంబంధించి అతను చెప్పున్నాడు ఏమని, రెండు వేల పదిహేడులో డీ షోలో ఉన్నప్పుడు నేను చూసా, రెండు వేల పంతొమ్మిదిలో నా దగ్గరికి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా తీసుకొచ్చుకున్నాను, ఆ తర్వాత రెండు వేల ఇరవైలో ఆమె మీద ఫస్ట్ లైంగికంగా కలిశాను, ఆ తర్వాత సందర్భాలు పలుసార్లు కలిసాను ఈ నాలుగైదు ఏళ్లలో ఒప్పుకున్నాడు. నేను ఆ అమ్మాయిని కలిసినప్పుడు అమ్మాయి వయసు పదహారు సంవత్సరాలు, that's it, చాలు. ఇంకా పోలీసులు ఈ ఇన్ఫర్మేషన్ సరిపోద్ది. అండ్ ఆమె మరి మీ ఆవిడ గురించి కూడా అంది కదంటే, అవునా ఏమని అంది, మీ ఆవిడ నువ్వు ఇద్దరు కలిసి ఆ అమ్మాయిని అన్నారంట, దాడి చేశారంట, కొట్టారంటే, తిట్టారంటే, అవును ఓకే. చూడండి, జానీ ఇందాక కోర్టు బయట కూడా నేను కడిగిన ముత్యాన్ని, నేను ఏ తప్పు చేయాలో, నన్ను ఎవరైతే ఇరికించున్నారో వాళ్ళందరూ అంతు తెలుస్తా, అందరికీ లెక్కలు తెలిస్తే ఎవరిని కూడా వదిలిపెట్టని చెప్పేసి అన్నాడు. రిమాండ్ రిపోర్ట్లో మాత్రం మొత్తం డిఫరెంట్గా ఉంది. అంటే దీని అర్థం ఏంటి, పోలీసులు ఇతరులను కొట్టకూడదని డిసైడ్ అయ్యాడు, పోలీసులు ఇతరులను వేధించకూడదని డిసైడ్ అయ్యాడు, ఏదైనా సరే కోర్టులో లాయర్ త్రూ తేల్చుకుందని డిసైడ్ అయిపోయాడు. పోలీసులు ఏదైతే ఇదిగో ఎక్యూజ్డ్ వ్యక్తి మాకు ఇచ్చాడు ఇలా చెప్పాడు అన్నప్పుడు జడ్జి ముందు పెడితే జడ్జి మరలా అడుగుతారు, ఏంటయ్యా ఇలా అంటే అప్పుడు చెప్తాడు ఏమని, నన్ను ఎక్కడ కొడతారని చెప్పేసి ఇలా చెప్పా, నన్ను ఎక్కడ వేధిస్తారని చెప్పేసి ఇలా చెప్పా, అసలు జరిగింది ఏంటంటే అప్పుడు చెప్పొచ్చు అతను కోర్టులో. ఇది అతని వర్షన్. ఇక ఆ అమ్మాయి, ఆమె ఎవరు ఏంటంటే పోలీసులు రివీల్ చేశారు. మళ్ళీ నేను పేరు మర్చిపోయాను, shrastivarma సమ్యవరు. మీరు ఆ shrastivarma ఈ Jani Master ఇద్దరికి సంబంధించి జస్ట్ మీరు యూట్యూబ్లో కొట్టండి, ఎన్ని వీడియోలు వస్తాయి మీరు చూడండి. ఆ వీడియోలన్నీ కూడా నాలుగైదు సంవత్సరాలు అండ్ లాస్ట్ టూ త్రీ మంత్స్లో ఉన్న కూడా చాలా ఉన్నాయి. ఇవి చూసే నేను లాస్ట్ టూ డేస్కి నేను అంటున్నది ఏంటి, వాళ్ళు అంత క్లోజ్గా ఉన్నారు, వాంటెడ్ ఆమె ఎవరో వెనకుండి ఈ రకం చేపిస్తున్నారు అన్నట్టు కొంతమంది అంటున్నట్టు అలానే కనిపిస్తుంది. ఆమెకి ఎన్నో అవకాశాలు వచ్చున్నాయి, ఏ రకంగా ఇతను చేసిన తప్పుని ఎండగడతాం కావచ్చు, ఇతన్ని ఎప్పుడో జైల్లో పెడతాం కావచ్చు, ఎప్పుడు ఇతని మీద కేసు పెట్టి లోపలేయటం కావచ్చు. బట్ ఇప్పుడు వచ్చింది అంటే వాంటెడ్గా ఎవరు ఉన్నారు, వాంటెడ్ ఎవరు ఉన్నారు అంటే ఇప్పటికీ అదే స్టాండ్ మీద నేనున్నా. నేను ఆమెకు అన్యాయం జరగదని నేను అంటలా.
ఆమెకు జరిగింది అన్యాయమే, ఆమె బాధితురాలే, నో డౌట్. బట్ ఈ రోజు వచ్చి ఈ రకంగా అంటే ఆమె వెనక ఎవరో ఉండి ఇదంతా చేపిస్తూ ఉన్నారు. అది ఇంకా అది ఎవరు ఏంటి మేము ఓకే వదిలేస్తున్నాం. కమింగ్ టు ఇక ఆ అమ్మాయికి సంబంధించి ఇప్పుడు ఆమె దగ్గర ఉన్నటువంటి ప్రాపర్ ఎవిడెన్స్ ఏదైతే ఉందో కరెక్ట్గా కనుక ఆమె కనుక కోర్టులో ప్రొడ్యూస్ చేయగలిగితే, చూపగలిగితే, చెప్పగలిగితే ఎప్పుడో జరిగింది, ఆ తర్వాత ఇతనితోనే నువ్వు ట్రావెల్ చేసావు కదా, ఎన్నో అవకాశాలు వచ్చున్నాయి కదా, అతని వల్ల నువ్వు బాగానే ఎదిగావు కదా, అకస్మాత్తు ఎందుకు ఇలా ఏంటి అన్నప్పుడు ఆమె కరెక్ట్గా చెప్పగలగాలి. నన్ను బెదిరించాడు, నాకు అవకాశాలు లేకుండా చేస్తా అన్నాడు, నన్ను ఎక్కడ చంపేస్తాడు అనుకున్నాను, సో దానివల్ల ఇదిగో ఇన్ని రోజులు జాగ్రత్తగా ఉంటూ ఉన్నా, ఇక ఇప్పుడు నాకు అండగా ఉండాల్సిన అండగా ఉన్నారు, నాకు ధైర్యం వచ్చింది, ఇదిగో ఇప్పుడు చెప్పి, ఎందుకంటే అతని వల్ల ఇంకెవరు మోసపోకూడదు అని చెప్పేసి అప్పుడు ఆమె కరెక్ట్గా కన్వే చేయాలి. అప్పుడు అతనికి శిక్ష పడింది. As per POCSO act protection of children from sexual offences దాని ప్రకారం ఏడు నుంచి పది సంవత్సరాల వరకు కూడా అతనికి శిక్ష పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఆమె ప్రతిఘటించిందా, ఆమె ఇష్టపూర్వకంగా ఒప్పుకుందా, ఏదైనా కానీ మైనర్ ఆమె. సో ఇతను తప్పు చేసినట్టే లెక్క, ఇతను ఒప్పుకున్నాడు నేను చేశానని. బట్ ఆ తర్వాత ఆమెకు సంబంధించి ఇతను వేధింపులకు గురి చేసిన పలు సందర్భాలు ఉన్నా వ్యక్తిగతంగా వచ్చేసి ఆమె ఎదుగుదలకు సహాయపడినట్టుగా ఇతను కన్వే చేయించ కన్వే చేయగలిగితే కోర్టులో జడ్జికి అప్పుడు శిక్ష తగ్గే అవకాశం ఉండొచ్చు. అదర్వైజ్ ఇంకా పది సంవత్సరాలు పైన పడిద్ది అనమాట. ఇదంతా కూడా ఒక జర్నలిస్ట్గా చెబుతున్నది నేను అంతే. కామెంట్ ఇందాక ఎవరో కామెంట్స్ పెట్టారు, మీరు Jani Master ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు, MadhaviLatha ఏం చెప్పింది ఒకసారి మీరు చూడండి, మీకు అప్పుడు తెలిసి నిజం చాలు అన్నారు. MadhaviLatha ఏం చెప్పింది ఒకసారి మీరే చూడండి. MadhaviLatha అనబడే వ్యక్తి Samantha nagachaitanya విడాకులు తీసుకున్నప్పుడు కూడా ఏం మాట్లాడింది ఒకసారి క్రాస్ చెక్ చేయండి. నేను MadhaviLathaను తక్కువ చేయను. ఈరోజు సొసైటీలో చాలామంది ఒక నిజం తెలిస్తే నేను క్రాస్ చెక్ చేసుకుని చెప్పడానికి ముందు వెనక ఆలోచిస్తాను చెప్పాలా వద్దా అని. ఈవెన్ నాకు సబ్స్క్రైబర్స్ మిగతా వాళ్ళలాగా హెవీగా లేకపోయినా నేను ధర్మానికి కట్టుబడి ఉంటాను. ఓవర్ యాక్షన్ నాకు రాదు. ఓకే, కింద నుండి తిడుతూ కామెంట్లు పెట్టినా బాధపడుతూనే ఉంది తప్ప వాళ్ళు తిరిగి కూడా ఏమనను. మీరు రెండు మెచ్చుకున్నా సరే thanks అని చెప్తాను తప్ప ఓ హడావుడు కూడా చేయను నేను అక్కడ. అన్న మెంటాలిటీ నా యాటిట్యూడ్. సో ఇప్పుడు విషయం ఏంటి, MadhaviLatha and మరికొంతమంది వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అటెన్షన్ అంటే జనాలంతా కూడా వాళ్ళు మర్చిపోకూడదు. అండ్ వీళ్ళు మాట్లాడడానికి జనాలకు అటెన్షన్ పే చేయాలి. అది నిజమా కాదనేది Samantha nagachaitanya విడాకులప్పుడు ఎవరెవరు ఏమేమో మాట్లాడారో అందులో నిజాలు ఏంటో ఒకసారి క్రాస్ చెక్ చేయండి చాలు. ఇదే MadhaviLatha Samantha nagachaitanya విడాకులప్పుడు అసలు ఎట్లా మాట్లాడి ఒకసారి మీరు గుర్తు తెచ్చుకోండి. నేనే షాక్ అయ్యా, ఇదేంటి అసలు పక్కనే ఉండి చూసినట్టు చెబుతుంది ఈమె, ఇదేంటి ఈమె చెప్తుంది అక్కడ రియాలిటీ పొంతన లేదు, మరి ఏంది ఎట్లా చెబుతుంది. మళ్ళీ ఆ వీడియో తెగ ప్లే చేశారు, ఈమె దగ్గర ఇంటర్వ్యూలు తీసేసుకున్నారు. అటెన్షన్ సీకర్స్ అంటారు అన్నమాట ఇటు వాళ్ళని. సో ఇప్పుడు కూడా ఏం చెప్తుంది ఆమె, ఈ Jani Master దగ్గర ఆరు నెలలు మాత్రమే చేసింది. రెండు వేల పంతొమ్మిది ఇతని దగ్గరికి వచ్చిన తర్వాత ఇతని గురించి తెలిసింది, లైంగిక దాడి చేసిన తర్వాత ఇతని గురించి తెలిసి ఆరు నెలలకు దూరంగా పోయింది, అప్పటి నుంచి ఆమె సొంతంగా ఎదిగింది అంటుంది. అవునా? ఒకసారి మీరే క్రాస్ చెక్ చేయండి. నేను మరలా చెప్తున్నా, నేను జానీని సపోర్ట్ చేయట్లా.
బాధితురాలు అన్న వాళ్ళకి ఇక్కడ ఎవరైనా కానీ వాళ్ళకి న్యాయమే జరగాలి. నేనేమంటున్నానంటే అప్పటి నుంచి ఆమె సొంతంగా ఎదుగుతూ ఉంది, కానీ ఇతను నన్ను ప్రేమించు అంటూ సెట్లకెళ్ళి కొడుతున్నాడు, వేధిస్తున్నాడు. పుష్ప టూ సినిమా సెట్లో కూడా అలా జరిగితేనే అల్లు అర్జున్ సుకుమారి చూసి ఆమెకు సపోర్ట్ ఇచ్చారు. అనసి కూడా అదే చెప్పింది. సో నాకు ఇవన్నీ తెలుసు, నేను ఇండస్ట్రీలో ఉన్నాను అంటే ఆమె చెప్తున్నవి ఏవైతే ఉన్నాయో చాలా బలంగా చెప్తుంది. ఏ రకంగా ఇక జనాలు నమ్మాలి, ఇదే నిజం అన్నట్టు చెప్తుంది. బట్ నిజం అది కాదని నాకు గట్టిగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండులో ఏదో సినిమా, ఆ శ్రేష్ఠి వర్మన ఇతను జానీ ఇద్దరు కూడా అందులో నటించున్నారు. సినిమా ఎందుకు ఆగింది? ఆ తర్వాత ఇతను మళ్ళీ ఏదో సినిమాలు వచ్చి బట్ అందులో అతను ఆమె తీసుకోలేదట. అప్పటి నుంచి ఆమె ఇతని మీద కోపం పెంచుకుంది అంటున్నారు. సార్ కోపం ఏమో పక్కన పక్కన పెడదాం. వాళ్ళిద్దరు కలిసి నటించినటువంటి బోల్డెన్ సాంగ్స్ ఉన్నాయి బాబు అసలు. అండ్ చాలా సినిమాలు కలిసి కూడా పనిచేస్తున్నారు. సో ఇవన్నీ చూసుకుంటున్నప్పుడు ఇతని దగ్గర పని చేయలేదు ఆమె, బయట వెళ్ళి చేసిందా? సో కరెక్ట్ కాదనమాట. సో నేనేమంటున్నానంటే జానీతోనే కలిసి వర్క్ చేసింది ఆమె, జానీ దగ్గర ఉండి ఎదిగింది. బట్ ఆమె సొంత టాలెంట్ నో డౌట్. నేనేమంటున్నాను, ఇది ఓవరాల్గా చెప్తున్నాను నేను. ఒక ఇష్యూ తీసుకున్నప్పుడు ఎవరో ఏదో చెప్తే వాళ్ళు చెప్పింది మీరు నమ్మటానికి బాగా ఉంది కదా ఇంకా దాన్నే ఫిక్స్ అయిపోకండి. డిఫరెంట్ వర్షన్స్ ఉంటాయి, అవన్నీ చూసుకోండి. అప్పుడే ఏది నిజం ఏది అబద్ధం తెలిసిద్ది. మళ్ళీ పోలీసులు చెప్పేది వేరుండిద్ది, కోర్టులో లాయర్లు వాదించేది వేరుండిద్ది, కోర్టులో మరలా ఎక్యూజ్డ్ చెప్పేది వేరుండిద్ది, విక్టిమ్ చెప్పేది వేరుండిద్ది. అంతిమంగా జడ్జి వచ్చేసి కేసును ఎందుకురా వాయిదాలు వేస్తాడు అనుకుంటూ ఉండేవాడిని. ఇది ఇప్పుడు అర్థమవుతుంది నాకు ఇదంతా. ఈ జానీ అండ్ ఈ శ్రేష్ఠ వర్మకు సంబంధించిన ఇష్యూ ఏదైతే ఉందో నాలుగు రోజులు బట్టి నేను చూస్తున్నాను కదా, one by one one by తీసుకుంటా తీసుకుంటా పోతా ఉంటే కింద కొన్ని కామెంట్లు వస్తున్న విధానం చూస్తూ పోతా ఉంటే అప్పుడు అనిపించింది నాకు, జడ్జిలు ఎందుకు తీర్పులు వాయిదాలు వేస్తారో, జడ్జిలు ఎందుకు తీర్పులు రిజర్వ్ చేస్తారో, ఒక కేసు ఎందుకు తేలకుండా ఆ సంవత్సరాల సంవత్సరాలు పట్టి ఇప్పుడు నాకు అర్థమవుతా ఉంది. ఏంటంటే పబ్లిక్ ఒక మైండ్ సెట్ ఉంది చూశారు, ఆ వేలోనే అక్కడ కోర్టులో లాయర్లు కూడా వాదిస్తారు డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్స్ అన్నట్టు. మార్నింగ్ కూడా ఎవరు కామెంట్ పెట్టారు అసలు, జానీని సపోర్ట్ చేసిన ఎవరైతే వాళ్ళంతా కూడా రేపిస్టులేనంట. జానీని సపోర్ట్ చేసిన రేపిస్టులు కాదమ్మా, వాళ్ళు మగవాడి సైడ్ నుంచి ఆలోచిస్తున్న వాళ్ళు అయి ఉండొచ్చు, లేదా ఈ జానీ అండ్ ఆ అమ్మాయి ఇద్దరు ఎంత క్లోజ్గా ఉన్నారో నిన్నటి వరకు చూసి అకస్మాత్తుగా ఇలా పెట్టింది అంటే వాంటెడ్గా ఎవరో వెనకుండి ఇదంతా చేపిస్తారని చెప్పేసి వాళ్ళు అనుకునేవాళ్ళు, ఇంక్లూడింగ్ my self. నేను జానీనో వాళ్ళు జానీని ఎవరు సపోర్ట్ చేయట్లా, ఆ అమ్మాయిని కూడా వెనకేసుకొస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ ఏమంటున్నారు ఇక్కడ, సినీ ఇండస్ట్రీ ఉన్నటువంటి వాళ్ళు సైతం అకస్మాత్తుగా ఎలా అంటే వాంటెడ్గా ఎవరో దగ్గరుండి ఇదంతా చేపించారు. జానీలా చేసి ఉండొచ్చు, బట్ ఆమె ఇండస్ట్రీలో చెప్పు ఉండాలి ఎప్పటికే ఏ పాటికో, బట్ చెప్పలేదు. అంటే ఎక్కడో ఏదో జరిగింది, అది ఏంటి కనీసం కోర్టులోనే తెలాలని కోరుకుంటున్నాను, నేను అదే కోరుకుంటూ ఉన్నాను. సో విషయం మీకు అర్థమైంది మొత్తం మీద. ఇక తీగ తెగేటట్టుందిరా బాబు, మనకి లేనిపోయిన తలనొప్పులు మొదలయ్యేటట్టు వద్దు, పోలీసుల దగ్గర ఒప్పుకుందాం వాళ్ళు చెప్పింది అన్నట్టు ఒప్పేసుకున్నాడు. మేబీ పోలీసులు వాళ్ళ దగ్గర ఏదైనా ప్రూఫ్ ఉంటే ఆమె చూపించింది అది చూసుకొని సరే అని చెప్పేసి ఒప్పుకొని ఉంటాడు. ముందు ఒప్పుకోకుండా ఉండొచ్చు, పోలీసుల దగ్గర ప్రూఫ్ చూపెట్టాక ఒప్పుకొని ఉంటాడు అని అనుకుంటున్నాను. బట్ స్టార్టింగ్ చెప్పినా మధ్య ఇప్పుడు కూడా చెప్తున్నా, ఏదైతే అదైంది, నా ఒంటి మీద దెబ్బ పడొద్దు, ఈ విచారణ పేరుతో నన్ను కస్టడీ తీసుకుని వాళ్ళు ఇబ్బంది పెట్టకూడదు. వాళ్ళు ఏది అడిగితే దానికి ఒప్పేసుకుందాం అన్నట్టుగా అనుకుని ఉండొచ్చు. లేదు అన్నప్పుడు ఇంత దూరం వచ్చాక ఇంకా ఎందుకు, ఇప్పుడే నిజం ఒప్పుకుందాం అని చెప్పినా ఒప్పుకొని ఉండాలి. సో అంతిమంగా కోర్టులో తేలుతుంది. ఈలోపు మనకి ఏవి తెలిసినా ఎవరు ఏదైనా మాట్లాడినా దానికి ముందు వెనక ఆలోచించేటప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఆమె ఇతని దగ్గర ఆరు నెలల క్రితం సంవత్సరం క్రితం పనిచేయడం మానేసినట్టు, సొంతంగా వెళ్ళినట్టు. అప్పటి వరకు ఆ టూ ఆ త్రీ ఫోర్ ఇయర్స్ ఉన్నాయి కదా, ఆ త్రీ ఫోర్ ఇయర్స్లో ఆ Jani Master ఆ అమ్మాయి వర్మ అనే ఎవరో వీళ్ళు కలిపి చేసినటువంటి ఆల్బమ్స్, సాంగ్స్ లేదా రిమైనింగ్ కొన్ని కొన్ని షూట్స్ లైక్ అవన్నీ ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. అప్పుడు మీ మనసు మీకు చెప్పేది. అయితే ఇన్నాళ్ళు బయటపడకుండా సందర్భం వచ్చినప్పుడు ఇతన్ని లోపల వేయించాలి అన్నట్టుగానే ఉండాలా, లేదు అంటే నువ్వు ఇంత ఇబ్బంది పడి ఉన్నావు కదా అతని వల్ల, వెళ్ళి నువ్వు కేసు పెట్టి నువ్వు వెనక మేము ఉన్నా అని చెప్పేసి వేరే వాళ్ళని పెట్టించుండాలి, అంతే తప్ప వేరేదైతే కాదు. ఇక జానీకి సంబంధించి నేను ఏ తప్పు చేయాలా ఏ తప్పు చేయాలంటున్నాడు, బట్ రిమాండ్లో మొత్తం చేశాను అన్నట్టుగా ఉంది. ఇక వాళ్ళ ఆవిడ మా ఆయన అటుంటాడు కాదంటుంది, ఇప్పుడేమో అతను అలా నేను అలానే అని చెప్పేసి అతను అంటున్నాడు. ఇప్పుడు జానీకి సపోర్ట్ ఇస్తున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఏం మాట్లాడితే తెలియక సైలెంట్ అయిపోతూ ఉన్నారు. నేను అనేవాడిని జానీకి సపోర్ట్ అవ్వాలి, అమ్మాయికి సపోర్ట్ అవ్వాలి, బట్ ఓవరాల్ ఏం చెప్తాను, నిజానికి సపోర్ట్ ఇస్తూ ఉన్నా ఇక్కడ మాత్రం మొత్తంగా రెండే రెండు. అయితే వాంటెడ్గా జానీని ఇరికిచ్చుండాలి అంటే అది తప్పు చేశాడు, బట్ ఇన్నాళ్ళు నువ్వు మౌనంగా ఉన్నా వద్దు, ఇప్పుడు నువ్వు వేరే కేసు పెట్టాల్సిందని చెప్పేసి వెనకాల రెండు పెట్టించుండొచ్చు. రెండు, నిజంగానే ఆ అమ్మాయి నేను చా చనిపోతానేమో ఇప్పుడు కూడా కేసు పెట్టకపోతే నేను ఏమైనా చేస్తానేమో అని అన్న కేసు పెట్టి ఉండాలి. ఇది తప్ప వేరేదైతే నాకు అనిపించలే. ఇంకేదైనా మీకు అనిపిస్తే కింద కామెంట్లో తెలియచేయండి.